18 లక్షల రూపాయలకే మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ అజిత్ సింగ్ నగర్ విజయవాడ సిటీలో మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. హాయ్, నా పేరు అయితే నజీర్, SB associate and RB properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫర్ట్కు లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి అజిత్ సింగ్ నగర్ విజయవాడ సిటీ డాబా కొట్ల సెంటర్లో వచ్చిన తూర్పు ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ రేకుల షెడ్ ఇల్లు మనం అయితే చూస్తున్నామండి. ఇంటి ముందు రోడ్డు కనుక చూసుకున్నట్లయితే మనకి 12 అడుగుల రోడ్డు ఉందండి. ఒక రెండు ఇల్లులు దాటిన తర్వాత 33 అడుగుల రోడ్డు అయితే వస్తుందన్నమాట. మీకు రోడ్డు లొకేషన్ వ్యూ అయితే మీకు చూపిస్తాను. ఈ ప్రాపర్టీ స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే కనుక మనకి ఎదురు ఒక kitchen and hall cum bedroom and మీకు వచ్చేసేసరికి వాష్రూమ్ అయితే బయట రావడం అయితే జరుగుతుందండి. ఈస్ట్ ఫేస్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే ఉంది. 33 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ ఇది. ఎవరైతే ఒక లో కాస్ట్లో ఇండిపెండెంట్ హౌస్ అజిత్ సింగ్ నగర్ ఏరియాలో ఒక చిన్న ఇల్లు గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఓ బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. 33 గజాలు తూర్పు ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ మీరైతే చూస్తున్నారు. విజయవాడ అజిత్ సింగ్ నగర్ డాబాకొట్ల సెంటర్లో అయితే రావడం అయితే జరిగింది. మీకు చుట్టూ ఉన్న లొకేషన్ వ్యూ మా వాళ్ళు అయితే చూపించడం అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు. అట్లాగే మీకు విజిటింగ్ కూడా చూపించడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you for watching. SB associate Nazeer.